నమస్కారం అండి. Australia, Germany, Ireland, Canada, USA, ఇప్పుడు UK. ఎక్కడ చూసినా యాంటీ ఇమిగ్రేషన్ రైట్స్ ప్రతి ఒక్క కంట్రీలో జరుగుతున్నాయండి. ఎందుకు జరుగుతున్నాయి? యాక్చువల్లీ బ్రిటిష్ హిస్టరీలో అతి పెద్ద ప్రొటెస్ట్ London లో జరిగిందండి. 1,50,000 మంది రోడ్డుపైకి వచ్చేసి సెండ్ బ్యాక్ బోట్స్ అని, "We want our country back" అని నినాదాలు చేశారు. దానికి ఏం కారణం అంటే, రేసిజం అనేది పక్కన పెడితే మిగతా కారణాలు ఏమంటే, వాళ్ళ జాబ్ అని బయట వాళ్ళు లాగేస్తున్నారని, దానివల్ల వాళ్ళ జాబ్ పోవడం ఒక కారణం అయితే, దాని వేజ్ రేటు పడిపోవడం కూడా ఇంకో కారణంగా వీళ్ళు భావిస్తున్నారు. ఈ యాంటీ ప్రొటెస్ట్కి ఇంకో బలమైన కారణం ఏమంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అండి. యూకేలో సంవత్సరానికి 40,000 మంది పైగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ బోట్స్ ద్వారా సముద్రం నుంచి ఎంటర్ అవుతున్నారు. గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వాళ్ళని తీసుకొని వెళ్ళి ఒక హోటల్స్లో పెడుతుంది.
They're lodging here.
ప్రజలు పే చేసే ట్యాక్స్ తీసుకుని గవర్నమెంట్ వీళ్ళకు బెడ్, ఫుడ్, హోటల్ అన్ని ప్రొవైడ్ చేస్తుందని, దీనివల్ల ఇక్కడున్న గవర్నమెంట్ మీద ఈ వీళ్ళకి అసంతృప్తి పెరిగిందండి. ఇంకోటి ఏమంటే, ఈ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళకి రైట్ టు వర్క్ ఉండదు, అంటే పని చేయడానికి పర్మిషన్ ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సంస్థలు వీళ్ళని క్రైమ్కి వాడతారు. కొందరు మర్డర్లు చేయడానికి, ట్రాఫికింగ్ చేయడానికి, డ్రగ్ అమ్మడానికి, ఈ విధంగా డిఫరెంట్ క్రైమ్కి వాడతారు వీళ్ళు. ఇంకోటి ఏమంటే అండి, అసైలం అప్లై చేస్తారండి. అసైలం ఎవరెవరు అప్లై చేస్తారు? ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, ఎవరైనా ఇమిగ్రెంట్స్ ఇక్కడికి వచ్చేసి అసైలం అప్లై చేయడం చాలా కామన్ అయిపోయింది. అసైలం అంటే అసలు ఏంటంటే, మా దేశంలో నాకు థ్రెట్ ఉంది, మా దేశంలో యుద్ధం జరుగుతుంది అని ఒక కారణాలు చెప్పి బ్రిటిష్ వారి పౌరసత్వాన్ని పొందడం. దీనివల్ల ఏం జరుగుతుందంటే, జెన్యున్గా అప్లై చేసే స్టూడెంట్స్కి కానీ, జెన్యున్గా వచ్చి వర్క్ చేసే వాళ్ళకి కానీ వీసాలు పొందడం చాలా రిస్క్ అయిపోయింది. వాళ్ళ వీసా రిజెక్షన్ రేట్ పెరిగిపోతూ ఉంది. మీ యొక్క పర్సనల్ వ్యూలో ఈ విధంగా ప్రొటెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? రైటా రాంగా చెప్పండి.